Praise the lord. సెప్టెంబర్ ఇరవైవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్య వాగ్దానం ఎస్తేరు గ్రంథము నాలుగవ అధ్యాయం పదహారవ వచనం. నా నిమిత్తము ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకుండుడి. ఆమెన్. ఎస్తేరు రాణిగా కోటలో ప్రవేశించడమే దేవుని సంకల్పమై ఉన్నది. తన స్వజనులను కాపాడుకునే బరువు బాధ్యతలు ఎస్తేరు రాణి ద్వారా నెరవేర్చాలని దేవుని యొక్క చిత్తమై ఉన్నది. దేవుని ప్రజలను నాశనం చేయాలని, దేవుడిచ్చిన ఆశీర్వాదములు పొందకుండా అడ్డుపెట్టే సైతానును ఎదిరించి విజయం పొందడానికి ఉపవాస ప్రార్థన ఎంతో అవసరమైనది. అదే ఎస్తేరు రాణి తన స్వజనులను కోరింది. మూడు దినములు అన్నపానములు చేయకుండా తన ప్రజలందరూ ఉపవాసము ఉండాలని కోరిన ఎస్తేరు రాణిగా కోటలో పనికెత్తులతో కఠిన ఉపవాస ప్రార్థనలు చేసి దేవుడు మనవిని ఆలకించి ఆ ప్రజలను మరణకరమైన ఆపదల నుంచి తప్పించే విధముగా రాజు చేసిన చట్టాన్నే మార్చిన గొప్ప ఉపవాస ప్రార్థన రాణి చేయగలిగినది. ఇంతటి శక్తి కలిగినది ఉపవాస ప్రార్థన. నీవును నీ ఇంటివారు రక్షింపబడాలన్నా, దేవుడిచ్చే ఆశీర్వాదములు పొందాలన్నా ఉపవాస ప్రార్థన చేయడం ఎంతో అవసరము. దేవుని దయందు కుటుంబంలో శ్రమలు ఆపదలు తొలగి రక్షింపబడాలంటే మనము కూడా ఉపవాస ప్రార్థనలో కొనసాగించడం దేవుని చిత్తముగా ఉండొచ్చు. కావున ప్రార్థనలు యాచనలు దేవుని యొక్క చిత్తములో నెరవేర్పు కావాలంటే ఉపవాస ప్రార్థనలకు సమయం ఇచ్చి దేవుని సన్నిధిలో గడపాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. మరనాత.